Hi friends, good morning. నీకు నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, అక్కడ అంటే నా ముందు వీడియోలో చెప్పాను కదా, ఏంటంటే అక్కడ ఉన్న గడ్డి కూడా క్లీన్ చేసేసి అక్కడ కూడా మేము సీడ్స్ వేసుకొని రిమైనింగ్ సీడ్స్ అన్నీ పండించుకుందాం అనుకుంటున్నామని. ఆల్రెడీ అందులో బెండకాయ, చిక్కుడుకాయ అవి వేశారు కదా. సో ఇక్కడ ఏం చేసాం మేము, ఫస్ట్లో ఆనపకాయ కూడా వేసాం కానీ బట్ అది అవ్వలేదు. అందుకనే కొంచెం ప్లేస్ చేంజ్ చేసి ఏమేమి వేశారు, మళ్ళీ మళ్ళీ గోంగూర వేశారు, చిక్కుడుకాయలు వేశారు, బెండకాయలు వేశారు, అండ్ ఇంకా పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చి వేశారు, కీరా దోసకాయ వేశారు. చూద్దాం ఎలా వస్తుందో ఏంటో అని. ఇంకా ఒంగోలు నుండి మా మనీ అంత డిఫరెంట్ డిఫరెంట్ వంకాయలు లాంటివి, చిక్కుడుకాయలు లాంటివి అవేవో లడ్డుగా పెద్దగా ఉన్నాయి, ఆ సీడ్స్ వేశారు. అవి వస్తే కానీ తెలియదు అనమాట. సో మేమైతే ఏం చేస్తామంటే వీటికి అసలు మేము న్యాచురల్గానే అసలు మేము ఏ కెమికల్స్ వేయము. ఇంకా కాదు అంటే ఎప్పుడు అయినా ఏది వేస్తామంటే దట్టు అది కూడా బ్లీచింగ్ వేస్తారు పురుగు పట్టినప్పుడు కూడాను. ఎందుకంటే మొత్తం అవి తినేస్తూ ఉంటుంది. సో బ్లీచింగ్ వల్ల ఏమైనా కంట్రోల్ అవుద్దేమో అని చెప్పి, సారీ బ్లీచింగ్ కాదు, చీమల మందు వేస్తారు. చీమల మందు ఒకటే వేస్తారు. అండ్ ఇంకా మేము ఇంకా ఏం వేస్తామంటే మేము ఎరువుగా కోడి పెంటలు ఉంటాయి కదా, ఆ కోడి పెంటలు జాగ్రత్తగా ఊడ్చేసేసి నీట్గా ఒక గోతాంలోకి వేసుకొచ్చేసి వాటిల్లో మొక్కల దగ్గర వేసేస్తారనమాట. సో చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇంకా ఎప్పుడైనా యూరియా వేస్తారు, అది కూడా రేర్ అనమాట, ఎప్పుడో వేస్తారు. అది మొక్కలు పెరక్కపోతే ఇలా రావట్లేదు అంటే ఇంకా మా అత్తయ్య వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళు చెప్తే ఇలా యూరియా వేసుకోండి అంటే వేస్తారు. నార్మల్గా అయితే అసలు యూరియా కూడా వేయరు, ఎలా మొక్కలు అలా రావాల్సిందే న్యాచురల్గా, అసలు అలాంటి ఏం వద్దు అనేసి నార్మల్గానే వేసేస్తారనమాట ఎప్పుడూను. ఎలా అయినా విలేజ్ లైఫ్, పల్లెటూరు అంటే సిటీలో ఉన్నప్పుడు అనుకుంటాము పల్లెటూరు ఏంది, ఏముంటాం, ఏం చేస్తాం ఏంది అని. కానీ సిటీస్లో ఉన్నంత గా పల్లెటూరులో ఉండలేము, అది కరెక్టే. కాకపోతే పల్లెటూరులో ఉన్నంత హ్యాపీగా అంత అంటే ఏంటిది, మనం పీల్చే గాలి ఎంత స్వచ్ఛంగా అంత మనకి సిటీస్లో ఉండదన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఓకే, ఫస్ట్లో ఒక వన్ ఇయర్ అయితే నేను చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను. ఈ విలేజ్లో ఏమీ దొరకవు, ఏమీ ఉండవు అంటే మా హస్బెండ్ వచ్చినంత వరకు లైక్ నాకైతే ఒక జైల్లో ఉన్నట్టు అనిపించేది అలవాటు కాక ముందు. బట్ ఒకసారి మనం ఈ విలేజ్ లైఫ్కి అలవాటు పడ్డామంటే విలేజ్ వదిలి బయటకు మనకు అసలు వెళ్ళాలనిపించదు. ఇంకా మేమైతే ఇంకెందుకు కూరగాయలు పండించుకుంటున్నాం కదా, మాకు నియర్ బైయే మా హస్బెండ్ వాళ్ళకి పొలం ఉందన్నమాట. సో ఇంకెందుకు రైస్ కూడా వేసేసుకుందాము మనమే పండించుకొని మనమే న్యాచురల్గా ధాన్యం ఏమో ఇలా పండించిన కూరగాయలు తిందాము అని చెప్పి డిసైడ్ అయిపోయి మొన్న దున్నించాము. మీకు ఆ వీడియోస్ కూడా నేను ఆల్రెడీ పెట్టాను. 6 years అయింది దున్నక. ఇంత టైం పట్టిందంటే చాలా టైం పట్టింది. మా ఊర్లో కూడా అందరూ ఇలాగా పండించడము అవంతా మానేశారు. ఎందుకంటే మనము పండించిన దానికి ప్రతిఫలం అసలు ఉండట్లేదు అనమాట. సో పండించడానికి కూడా అసలు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. పోతే పోతాయి అని చెప్పి పొలాలన్నిటినీను ఇలా సరుగుడు తోట, నీలగిరి మొక్కలు వేసుకొని మొత్తం అంతా ఇది చేసేస్తున్నారు. ఎందుకు వాళ్ళకి చిరాకు వచ్చిందంటే మనము ఎంత వేసుకుంటున్నా సరే మనకు పెట్టిన ప్రాఫిట్ కన్నాను ప్రాఫిట్ ఏం కనిపించట్లేదు, మొత్తం లాసే కనిపిస్తుంది. సో అందుకే మా ఊర్లో దాదాపుగా ఇలాగ పండించడమే మానేశారు. మేమైనా ఎక్కువేమి పండించము, ఓన్లీ మా వరకు. మా ఎక్కువ ఇంకా ఎక్కువ వస్తే మా అత్తయ్య వాళ్ళకి పంపిస్తాము, లేదు అంటే మా బావగారు వాళ్ళకి ఇస్తాము మేమైతే మాత్రం. సో ఇంకా అందరూ నా వీడియోస్ అయితే చూస్తున్నారు. సో నాకు ఇప్పుడు లైక్ 157 వచ్చారు అంటే మీ అందరి సహకారంతో నేను 157కి వచ్చాను అనమాట. సో నాకు అలాగ రోజుకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటా ఉంటే నాకు కొంచెం ఇంకొంచెం బాగా పెట్టాలి, ఇంకొంచెం వెరైటీగా పెట్టాలి, ఏం పెట్టాలి ఏంటి అని నాకు ఇంటెన్షన్ వస్తూ ఉంటుందన్నమాట. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. ఇంకా ఇలా మొత్తం వచ్చిన తర్వాత ఇంకొక 3 weeks, I think 4 వీక్స్కి సీడ్స్ రావడం స్టార్ట్ చేస్తే అప్పుడు మళ్ళీ వీడియో తీసి పెడతాను, మా ప్లాన్స్ ఎంతవరకు వచ్చాయి ఏంటి అని. ఇవి వచ్చేసరికి ఆ పక్కన మేము ఫస్ట్ వేసాం కదా, మేబీ అవి వచ్చేస్తాయి. అవి మొత్తం తీసేసేసరికి I think ఇవి వస్తాయి అనుకుంటా. చూడాలి ఏమవుతుందో. Bye bye, have a good day, subscribe my channel.